డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
ఆరుగాలం కష్టించి ఎండనక పగలు రాత్రనక చెమటోడ్చి పండించిన పంట అమ్ముకుందామని మార్కెట్కు తీసుకొస్తే అనుకోకుండా వానొచ్చింది. చూస్తూ ఉండగానే చినుకులు జడివానై నీరు ఏరులై పారింది. అంతలో కుప్పగా పోసిన తన పంట, తన కష్టార్జితం కళ్ల ముందే వాన నీరు తోసుకుంటూ పోతోంది. పంట మొత్తం వానదేవుడు కనికరం లేకుండా నీళ్లతో పాటు తీసుకువెళ్తూ ఉంటే ఆ రైతు గుండె విలవిల్లాడింది. అంతే, వానకు ఎదురొడ్డి వరద నీటికి అడ్డుపడ్డాడు. అయినా జడివాన నీటిని తన రెండు చేతులు ఆపలేకపోయాయి. అయినా మనసూరుకోక వాన నీటితో పోటీ పడుతూ తన పంట కోసం జోరుగా కురుస్తోన్న వానలో అటూ ఇటూ పరుగులు తీయసాగాడు. వాన నీటిలో కొట్టుకుపోతోన్న తన పంటను కాపాడుకోవడానికి ఆ రైతు పోరాటం ప్రతి ఒక్కరిని కలిచివేసింది. మహారాష్ట్రకు చెందిన రైతు గౌరవ్ పన్వార్ సాగు చేసిన తన వేరుశెనగ పంటను అమ్ముకోవడానికి దగ్గరలోని వాషింగ్ మార్కెట్కు తీసుకొచ్చాడు. అంతలో భారీ వర్షం కురవడంతో పంట మొత్తం నీటిలో కొట్టుకొని పోసాగింది. దీంతో రైతు గౌరవ్ భారీ వర్షంలో తడుస్తూనే వాన నీటిలో కొట్టుకుపోతున్న తన పంటను కాపాడుకోవడానికి సాయశక్తులా ప్రయత్నించాడు. కానీ ఎంత తాపత్రయపడినా వాన నీటి జోరు ముందు ఓడిపోయాడు. పన్వర్ తన చేతులతో నీళ్లలో కొట్టుకుపోతోన్న వేరుశెనగ పంటను కాపాడడానికి నిస్సహాయంగా ప్రయత్నిస్తూ వర్షం ముందు ఓడిపోయాడు. ఈ హృదయ విదారక వీడియో సోషల్ మీడియాలో కన్నీళ్లు తెప్పిస్తోంది. ఇక ఈ వీడియో వైరల్ కావడంతో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ స్పందించారు. వెంటనే ఆయన బాధిత రైతుకు ఫోన్ చేసి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. నష్టపోయిన పంటకు పరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చారు. పంటను కాపాడుకోవడం కోసం వర్షంలో రైతు పడిన బాధ తనను ఎంతగానో బాధించిందన్నారు. మహారాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి రైతుకు అన్ని విధాలుగా అండగా ఉంటామని మంత్రి తెలిపారు.
कैसे हो गौरव?
हाँ, ठीक हूँ सर।
ने वो मैंने वीडियो देखा था मूंगफली का, पानी गिरने के कारण खराब हो गई थी।
हाँ सर। हाँ सर, बहुत नुकसान हुआ सर।
मन में तकलीफ हुई, लेकिन आप चिंता मत करो, महाराष्ट्र की सरकार भी बहुत संवेदनशील है।
हाँ सर।
मेरी वहाँ भी वहाँ भी बात हुई है, क्योंकि देवेंद्र जी हो या महाराष्ट्र की कृषि मंत्री हो, वो भी संवेदनशील है।
हाँ सर।
मेरी चर्चा हुई वहाँ कलेक्टर से भी, तो जो नुकसान मंडी में हुआ है उसकी भरपाई आपको की जाएगी, ताकि मूंग मूंगफली का जो नुकसान हुआ है, हाँ, उससे तुम्हें परेशानी ना हो, परिवार को परेशानी ना हो।
हाँ सर। हाँ सर। हाँ सर।
तो जल्दी सोमवार तक प्रयास करेंगे वो
हाँ हाँ सर।
कि वो नुकसान जो हुआ है उसकी भरपाई हो जाए।